ఆ వీడియోనే తీస్తూ ఉండాలి. ఉండు, నువ్వు అక్కడే ఉండు, నేను చెప్పినప్పుడు వస్తా ఉండు. అన్ని బొమ్మలు రా. బాగున్నాయా? ఈ వినాయక స్వామి దేనిపైన ఉన్నాడు?
నంది మీద.
నంది మీద. Very good. ఈ వినాయక స్వామి
దీని మీద కూర్చొని
నెమ్మదిగా నడవాలి. రే, ఈ వినాయక స్వామి చూడరే ఎలా ఉన్నాడో లడ్డు. బాగున్నాడా వినాయక స్వామి?
అయ్యో వెంకటేశ్వర స్వామిలా. అయ్యో
ఓ వెంకటేశ్వర స్వామి లాగా ఉన్నాడా? దండం పెట్టుకో.
వినాయక స్వామి
ఈ వినాయక స్వామి కూడా వెంకటేశ్వర స్వామి. ఇదో ఇదో నామాలు కూడా పెట్టుకున్నాడు చూడు, వెంకటేశ్వర స్వామి లాగా నామాలు పెట్టుకొని ఉన్నాడు. నువ్వు ఇడ పెట్టుకో, ఇడ పెట్టుకో. ఈ పక్క రెడీ అయిపోయినాయి అమ్మకానికి రెడీగా ఉన్న గణపతులు. రాజంపేట పద్మప్రియ కళ్యాణ మండపం పక్కన, రాజంపేట బైపాస్ పద్మప్రియ కళ్యాణ మండపం పక్కన.
నానా చూడు ఎన్ని గణపతి తలలో
విశ్వరూప గణపతి నాన్న, విశ్వరూప గణపతి, పెద్ద గణపతి, 5 ముఖాలు కలిగిన గణపతి.
అంటే పెద్ద గణపతి
ఇదో ఈడ చూడు, ఇంత ఈడ గణపతి చూడు, ఎన్ని గణపతులు ఉండారో.
ఇది.
ఆయన మృదంగం వాయిస్తున్నాడు, ఆయన వీణ వాయిస్తున్నాడు, ఆయన డమ్ము, ఆయన గిలకలు, ఈయన తాళాలు, రకరకాల వాయిద్యాలన్నీ వాయిస్తూ ఉండారు నాన్న.
చూడ
ఏ గణపతి నచ్చాడు నీకు? ఏ గణపతి నచ్చాడు లడ్డు? గణపతి
అందరు గణపతుల్లో
ఈడు చూడు, నెమిలిపైన ఉన్నాడు చూడు గణపతి.
ఈ గణపతి
ఏ గణపతి?
ఇక్కడ రా నాన్న, ఈ గణపతి చూడు.
నెమిలిపైన ఈ పక్కంతా నెమిలిపైన ఉన్నారు రే లడ్డు.
ఇంకా నమ్మలే
అన్నీ నెమిలే. నువ్వు నెమ్మదిగా నడు, నువ్వు నెమ్మదిగా నడు, నువ్వు వీడియోలో రావాలంటే నెమ్మదిగా నడు, స్లోగా నెమ్మదిగా నాన్న.
చూడు నాన్న.
నువ్వు ఆడనే ఉండు, ఆడనే ఉండు. డాడీ రెడీ అయినప్పుడు రావాలి, కింద చూసుకుంటా రావాలి. ఇంకరా.
ఇక్కడ చీకటిగా ఉన్నట్లాగా ఉంది.
చీకటిగా ఉన్నా డాడీ ఉండాలిలే, నీకేం భయం లేదు.
అక్కడ భయం లేదు.
ఓకే.
గణపతి ఉంటుందా?
గణపతి ఉంటాడు కాబట్టి మనం ఎవరము భయపడకూడదు. ఇట్లా.
ఓయ్, ఒకవైపు తప్పిన
ఏం కాదురా. ఇదే ఇదే ఇక్కడ చూస్తురా ఈ గణపతులు ఇదో చూడు, పెద్ద పెద్ద నందుల పైన చిన్న చిన్న గణపతులు కూడా ఉన్నారు రే.
చంద్రమామ కూడా ఉన్నారు ఈ గణపతి మీద.
గణపతి పైన గంగాదేవి ఉంది, గంగాదేవి దగ్గర చందమామ ఉన్నాడు.
చిన్న చిన్న పెద్ద చందమామ.
ఇదో ఇదే ఈడ కూడా ఇదే.
ఇది చూడు, ఏం చూడు, ఈ గణపతి శివులాగా ఉన్నారు, పరమశివుడిలాగా.
శివుడిలాగా ఉన్నాడు. పరమశివుడిలాగా. ఇదే పెద్ద చెవుల గణపతి.
ఇది చూడు, పెద్ద చెవులు. ఇదిగో అన్నా, గడ్డల్లో చూడు.
అమ్మవారు. ఇదే జింకరే లడ్డు.
ఎక్కడ జింక?
ఇదే ఇది ఇది డీర్.
ఇదేంటిదా?
అది వినాయక స్వామి వాహనం ఎలుక.
ఓ ఇక్కడ కదా, ఇక్కడ ఉంది జింక, ఎలుక అంతే. ఇక్కడ కదా నంది, తీయరు, ఎలక.
Okay done.
ఇక్కడ కదా అంతే, నంది ఇంకా డియరు, ఎలక.
Okay done.
ఇక్కడ కదా నంది, ఎలక, ఇంకా డియర్.
Very good.
Nandi, ఎలక, డియర్. నంది, ఎలక, డియర్. నంది, ఎలక, నంది, ఎలక, డియర్.
ఇట్లా బా ఆ వారు చూస్తాం పద. ఇటు ఇటు ముందుకెళ్ళు. అట్లా అట్ట అటు అటు వెళ్ళిపోయా.
ఇది చూడు, ఈ అందరు వెనకాల సూర్యకాంతం. ఇది చూడు, పైన ఇక్కడ ఉంది సూర్యకాంతం.
అబ్బా సూపర్గా ఉండాలి.
ఈ గణపతి కదా. దీంట్లో ఓం ఉంది. ఇది చూడు, ఓం. దీంట్లో కదా ఓం.
అన్ని చేతుల్లోనూ ఉంటా నాన్న.
దీనికి
ఓం అని అన్ని చోట్ల ఉంటారు.
ఇప్పుడు కొమ్మలు స్టార్ట్ అయినాయే.
కొమ్ములా?
చూడు.
చూడాలంతే, మనం ఏ తాకూడదు, తాకితే ఇరిగిపోతాయి. ఓకేనా? ఈ బొజ్జ కనపై కాడ దండం పెట్టుకో.
ఇలా ఎక్కడ?
ఎన్ని ఎన్ని పెట్టుకో. ఎటు చూడు, దండం పెట్టుకున్నప్పుడు చూడాలి. Okay, video okay done.